Jubilee Hills ఉప ఎన్నిక ప్రచారం రసవత్తరంగా సాగుతోంది. కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ నేతల మధ్య డైలాగ్ వార్లు, సవాళ్లకు ప్రతి సవాళ్లతో ఎన్నికల ప్రచారం మారుమ్రోగుతోంది. జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో కాళేశ్వరం అవినీతిపై తీవ్ర చర్చ జరుగుతోంది. కాళేశ్వరం అవినీతిని ప్రస్తావిస్తూ CM Revanth Reddy బీఆర్ఎస్, బీజేపీపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. బీజేపీ, బీఆర్ఎస్ నేతలపై CM Revanth Reddy ఫైర్ అయ్యారు. జూబ్లీహిల్స్ ఎన్నిక ప్రచారంలో పాల్గొన్న సీఎం రేవంత్ కిషన్ రెడ్డి, కేటీఆర్ కు కౌంటర్ ఇచ్చారు. జూబ్లీహిల్స్ లో సమస్యలకు బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలే కారణమన్నారు. కాళేశ్వరం అవినీతిపై సిబిఐ ఎందుకు అరెస్టు చేయడం లేదని కిషన్ రెడ్డిని ప్రశ్నించారు. కేసీఆర్, కేటీఆర్ ను అరెస్టు చేయకుండా మోదీ కావాలని అడ్డుపడుతున్నారని, వాళ్ళ అరెస్టు విషయంలో మోదీని కిషన్ రెడ్డి ప్రశ్నించాలన్నారు. మరోవైపు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సవాల్కు సీఎం రేవంత్ కౌంటర్ ఇచ్చారు. సవాల్ చేసి పారిపోవడం కేటీఆర్ కు అలవాటే అన్నారు. కంటోన్మెంట్ అభివృద్ధిపై సవాల్ చేసి పారిపోయింది ఎవరంటూ ప్రశ్నించారు. కేటీఆర్ సవాళ్లను కాంగ్రెస్ కార్యకర్తలు పట్టించుకోరని, కేటీఆర్ కు దమ్ముంటే కంటోన్మెంట్ అభివృద్ధిపై చర్చకు రావాలని సీఎం రేవంత్ రెడ్డి సవాల్ విసిరారు.
నేను మీ ద్వారా ఒక్క మాట అడగదలుచుకున్నా. 2014 నుంచి ఈ జూబ్లీ హిల్స్లో 3 సార్లు ఎమ్మెల్యేగా బీఆర్ఎస్ నాయకుడిని గెలిపించిండ్రు కదా. 2 సార్లు కేసీఆర్, కేటీఆర్ మున్సిపల్ మంత్రిగా, ముఖ్యమంత్రిగా పనిచేసిండ్రు కదా. 3 సార్లు బీజేపీని, నరేంద్ర మోడీని సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గం నుంచి గెలిపించిండ్రు కదా. మరి ఈ సమస్యలకు కారణం బీఆర్ఎస్, బీజేపీ కాదా? ఒక్కసారి ఆలోచన చెయ్యండి. మాకు అవకాశమే రాలే. కిషన్ రెడ్డి కాదు, చర్చలు నాతోని కాదు, ఢిల్లీలో వెళ్ళి నరేంద్ర మోడీతో చర్చించండి, ఢిల్లీకి వెళ్ళి అమిత్ షాతో చర్చించండి. ఎందుకు కేసీఆర్ను, కేటీఆర్ను బొక్కలు వేయడానికి మోడీ అనుమతిస్తలేడో గాడపోయి కొట్లాడండి. ఈడ నాతోనేంది నువ్వు మాట్లాడేది? 6 ఏళ్ల నుంచి నువ్వే మంత్రివి, మెట్రో రైలు ఎందుకు రాలేదు? గోదావరి జలాలకు నిధులు ఎందుకు ఇవ్వలేదు? మూసీ అభివృద్ధి కోసం నిధులకు ఎందుకు అడ్డం పడుతున్నావు? RRR ring రోడ్డుకి ఎందుకు అడ్డం పడుతున్నావు? రేడియల్ రోడ్స్కి ఎందుకు అడ్డం పడుతున్నావు? హైదరాబాదు నగర ప్రజలకు చెప్పు. బీజేపీకో నీతి, ఇవాళ తెలంగాణకి ఇంకొక నీత, గుజరాత్ను ఇంకొక విధంగా, ఢిల్లీ, ఉత్తరప్రదేశ్ మరో విధంగా, ఇవాళ తెలంగాణకు అన్యాయం చేయడానికే ఈ ప్రాంతంలో సికింద్రాబాద్లో నిన్ను ఎంపీగా గెలిపించి మంత్రిని చేసిండ్రా కిషన్ రెడ్డి గారు. సవాలు ఇసరడం, పారిపోవడం నీ జాతిలోనే ఉంది. గంజాయి డ్రగ్స్ గురించి టెస్టులంటే నేను విశ్వేశ్వరరెడ్డి అమరవీరుల స్తూపం దగ్గర 6 గంటలు వెయిట్ చేసినాం, రాలేదు. అసెంబ్లీలో చర్చలు చేద్దామంటే నువ్వు నీ అయ్యా ఇద్దరు అసెంబ్లీకి రాకుండా పారిపోయినరు. మొన్నటికి మొన్న కంటోన్మెంట్లో శ్రీ గణేష్ని గెలిపిస్తే 4,000 కోట్లతోని అభివృద్ధి చేసినా నేను చెప్తే సవాలు విసిరిండు. 4,000 కోట్లు ఎక్కడిచ్చిరో చెప్పు, నేను రాజీనామా చేస్తాను.
శ్రీ గణేష్ 5,000 కోట్ల రూపాయల జీవోలు చూపిస్తే రాజీనామా చేయకుండా పారిపోయిన కేటీఆర్ ఇవాళ మళ్ళా చర్చలతోని సవాళ్ళు విసురుతున్నారు. నీలాంటి సన్నాసులు సవాలు విసురితే మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పట్టించుకోరు. ఒకవేళ నువ్వు సవాలు విసిరేది నిజమే అయితే కంటోన్మెంట్లో శ్రీ గణేష్ తయారుగున్నాడు, అక్కడ నిధులు ఏమిచ్చిండ్రో నువ్వు వాటి జీవోలు ఇస్తాడు, నువ్వు రాజీనామాకు సిద్ధంగా అని చెప్పి ఇవాళ కేటీఆర్ కు నేను సవాలు విసురుతున్నా.